ఏపీకి సంబంధించి ప్రస్తుతం ఏదైతే తెలుగుదేశం అలయన్స్కి సంబంధించినటువంటి ప్రభుత్వం ఏర్పడినటువంటి నేపథ్యంలో చంద్రబాబు ఈ నెల 12వ తేదీన ఉదయం 11:27 లాంఛనంగా కూడా శుభముహూర్తంకి సంబంధించి ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఎక్కడ ఏర్పాటు చేయాలి ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని, వేదిక ఏది అనేటటువంటిది పెద్ద ఎత్తున కూడా గత 2 రోజుల నుంచి సందిగ్ధత నేపథ్యంలో కేసానుపల్లికి సంబంధించి ఏదైతే గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి కేసరపల్లికి సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూసినట్లయితే కనుక ఏర్పాట్లన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఏదైతే ఈ చైనా సెటప్తో ఏదైతే అతి త్వరగా ఈ వేదికను ఏర్పాటు చేసి ఇక్కడంతా కూడా సీటింగ్కు సంబంధించినటువంటి ఏర్పాట్లు, వచ్చినటువంటి వాళ్ళ గ్యాలరీల ఏర్పాట్లు, వీటన్నిటికి సంబంధించి అంతా కూడా పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక అమరావతిలోనే ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవం ఏర్పాటు చేయాలనేటటువంటి ఒక తలంపుతో ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం గత 5 సంవత్సరాలకు సంబంధించి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి రాజధానిని నిర్వీర్యం చేసినటువంటి నేపథ్యంలో పరిస్థితులన్నిటికీ సంబంధించి ప్రస్తుతం అక్కడంతా కూడా ముళ్ల పొదలు, రోడ్లు కూడా సరిగ్గా లేని పరిస్థితి, కొన్ని రోడ్లు అయితే ఉద్దేశపూర్వకంగానే తవ్వకాలు జరిపినటువంటి పరిస్థితులు కూడా ఉండటంతో అక్కడ ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటటువంటి విఐపీలు, పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అలాగే కాబోయే మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీలో కీలకమైనటువంటి నాయకులతో పాటు అభిమానులు, అలాగే ఎవరైతే ఈ యొక్క ఓట్లు వేసి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నటువంటి ఎవరైతే అభిమానులు, ఓటర్లు, సాధారణమైనటువంటి న్యూట్రల్ ఓటర్లు కూడా వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున కూడా వచ్చేటటువంటి సమూహాలకు రాజధానిలో రోడ్లు కూడా సరిగ్గా లేకపోవడంతో రాకపోకలకు ఇక చేసేది లేక తాడేపల్లిలో ఒక ఏదైతే స్థలాన్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏదైతే ఎయిమ్స్లో అక్కడ కూడా కొన్ని ఆటంకాలు ఉన్న పరిస్థితి, అతి త్వరగా అంటే సమయం కూడా కొంచెమే తక్కువ సమయం ఉండటంతో ఇది తక్కువ సమయంలో ఏర్పాట్లు చేయటం అనేటటువంటిది ఇక కష్టతరమైనటువంటి పరిస్థితులకు సంబంధించి, అందులోనూ ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఎయిర్పోర్ట్కి అతి సమీపంలో ఏదైతే ఎదురుగానే ఉన్నటువంటి ఈ యొక్క గ్రౌండ్లో ఈ యొక్క స్థలంలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధాని మోడీ కూడా ఇక్కడికి రానున్నటువంటి నేపథ్యంలో ప్రధాని మోడీ ఇక్కడికి చేరుకుంటే కనుక డెఫినెట్గా ఇక్కడ ఎయిర్పోర్ట్కు దగ్గరలో ఉంటే ఈజీగా ఉంటుందనేటటువంటి నేపథ్యంలో కూడా ఈ యొక్క స్థలాన్ని ఓకే చేసిన పరిస్థితి అయితే మొత్తం మీద కనిపిస్తుంది. ఇక్కడ స్థానిక నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం ఇక్కడ కేసరపల్లి ఏర్పాటు చేసినటువంటి వేదికకు సంబంధించి ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు?
ఎక్స్పెక్ట్ అంటే మాకు ఈ ప్లేస్ సరిపోదు, మా నాయకులకి కార్యకర్తలకి చాలదు. కాకపోతే ఏంటంటే మనకు కేంద్రం నుంచి కూడా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇంకా అందరూ నాయకులు, పెద్ద పెద్ద నాయకులు కూడా వస్తున్నారు. సీఎంలు కూడా అందరూ ఒకరు రాను అనే కాన్సెప్ట్ లేదు. కాకపోతే ఏంటంటే ఈ దగ్గరలో ఉంటుంది, అమరావతి కొంచెం ఇబ్బంది పడతారు, ట్రాఫిక్ ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. మొన్న కూడా చంద్రబాబు గారు డైరెక్ట్ చూసి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పని నాకు అసలు వద్దు, పోలీసులు కూడా మారాలి, నేను ఏ టైం వస్తే ఆ టైం జస్ట్ 10 మినిట్స్లో కంట్రోల్ చేసి పంపించేయాలి, పబ్లిక్ ఆపకూడదు అన్నారు. అలాగే ఇప్పుడు ఏ సెంటర్లో పెట్టినా వచ్చే వాళ్ళందరికీ ట్రాఫిక్ ఆపాలి, చాలామంది ఇబ్బంది పడతారు. నా ప్రమాణ స్వీకారానికి ఆనందోత్సవం కావాలిగా, బాధోత్సవం అనేది కనపడకూడదు నాకు అని చెప్పి ఆ విధంగా పెట్టండి, పర్వాలేదు. మా కార్యకర్తలు అందరికీ నేను తర్వాత అరేంజ్మెంట్ నేను చేసుకుంటాను. ఈ ముందు ప్రమాణ స్వీకారం అనేది అయిపోవాలి, క్లైమేట్ కూడా సహకరించట్లేదు, ఇబ్బంది కలగకూడదు అనే విధంగా ఈ ప్లేస్కి లాస్ట్ 2 డేస్ ట్రాన్స్పోర్ట్ కూడా వచ్చేసి వెయిటింగ్ చేసింది. ఎక్కడా కూడా అంటే బంకమట్టిగా ఎక్కువ ఉంది, వద్దు ఎయిర్పోర్ట్ దగ్గరలో అంటే ఈ విధంగా సక్సెస్గా అవుతూ వచ్చే నాయకులు హ్యాపీగా వచ్చి వెళ్తారు అనే విధంగా ఈ కాన్సెప్ట్ పెట్టాల్సి వచ్చింది.
ఇది ఎన్ని ఎకరాల స్థలం సార్? మనం ఎట్లా చెప్పుకోవచ్చు, ఎవరిది ఈ స్థలం?
ఎకర ఒకళ్ళది కాదండి, ఎకర కాదు, మామూలుగా పొట్టూరు బసవయ్య గారు అని ఉన్నారు, ఆయన tdp అన్నమాట.
నాయకులు కాదు.
ఆయన ఏంటంటే మా సైట్ ఉంది కానీ ఊరు అన్నారు, చూశారు, చూసి బాగుంది కదా అని చెప్పి అన్నారు. మాకు మటుకు కార్యకర్తల మటుకు ఎట్టి పరిస్థితులు చాలదు, కాకపోతే మెయిన్ నాయకులు కావాలి మాకు. నాయకులు వస్తున్నారు కాబట్టి ఆ నాయకులకి సరిపోద్ది కాబట్టి ప్రమాణ స్వీకారం వారికి ఈ దీనిలో సరిపెట్టుకుందాం అనే విధంగా ఎగ్రి అయ్యారు.
ఓకే, మీరు చెప్పండి, ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఏదైతే గన్నవరం నియోజకవర్గంలో ఈ యొక్క ముహూర్తానికి ఇక్కడ ప్రమాణ స్వీకారం చంద్రబాబు చేయటం అనేది ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. నేను ఎన్ఆర్ఐ tdp కెనడా నుంచి వచ్చాను. ఈ గ్రౌండ్ చాలా చిన్నదండి సార్ చెప్పిన విధంగా. బట్ ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం కాకూడదు, ఎవరు ఇబ్బంది పడకూడదు. మన ప్రజలు మన కష్టాలు 5 సంవత్సరాలు నరకం చూశారండి. ట్రాఫిక్ల గురించి వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్తుంటే ప్రతి ఒక్కరిని ఆపేయడం 3-4 గంటలు చాలా దారుణంగా చేయటం వల్ల ఆయన అంతటికి ఆయన స్వయంగా ఈ చిన్న గ్రౌండ్ అయినా కూడా మా కార్యకర్తలు సరిపోదండి వచ్చే కార్యకర్తలకి. సో చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. ఇది రేపు జరగబోయే ఈ మీటింగ్ అతి హ్యాపీ అంటే అందరికీ నచ్చిన విధంగా జరుగుతుందని ఆశిస్తున్నామండి.
అంటే ప్రధాని నరేంద్ర మోడీ కూడా రాబోతున్నారు, రాష్ట్రానికి ఏదైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు?
చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కీలక పాత్ర వహిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఇండియాలో number 2 leader is Chandrababu Naidu, you will be number 1. Chandrababu Naidu గారు చేసే ఆయన మంచితనమే మమ్మల్ని అందరినీ కాపాడిందండి.
అంటే విదేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎన్ఆర్ఐలే ఈ ఓటింగులో ఎక్కువ శాతం పాల్గొన్నారు, ప్రెస్టేజియస్గా తీసుకున్నారు, ప్రభుత్వం మార్పుకు కీరోలు పోషించారనేటటువంటి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నానండి. నేను non resident India of Canada అండి. 26 ఏళ్ళ క్రితం కెనడా వెళ్ళిపోయాను. అమెరికాలో రకరకాల సంస్థల్లో పనిచేశాను. కెనడాలో నేను ఇండియా వచ్చేసి 6 నెలల నుంచి ఇక్కడే ఉంటున్నానండి. నాతో పాటు చాలామంది ఎన్ఆర్ఐలు వచ్చారండి ప్రపంచ దేశాల నుంచి. అందరూ కష్టపడ్డామండి. భగవంతుడికి నిజంగా నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను, మా సిబిఎన్ గారు మళ్ళీ మళ్ళీ ఒక 10 తరాలు ముఖ్యమంత్రి అయిపోవాలి. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం చూడండి ఎలా ఉంటుందండి, ఇండియాలో ఉన్న నెంబర్ 1 స్టేట్ అవుద్దండి. జై సిబిఎన్, జై చంద్రబాబు నాయుడు గారు.
యాక్చువల్గా మేము అమరావతిలో పెట్టాలనుకున్నాము. అమరావతిలో పెట్టడం వల్ల ట్రాఫిక్ వన్ సైడ్ రోడ్డు అవటం వల్ల కట్ట మీద రోడ్డు ఒకటి ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది కలగకూడదని మా సార్ అన్నారు. మా పెద్ద సారు ఏంటంటే ఈ రోజు నుంచి మొన్న నుంచి ఆయన కార్లు కాన్వాయ్ వెళ్తున్నా, ఎక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ట్రాఫిక్ కాకూడదు కూడా అని చెప్పారు. ఇక్కడ ప్రధాని మోడీ గారు అనేక రాష్ట్రాల సీఎంలు వస్తున్నారు కాబట్టి మళ్ళీ ఇక్కడ సెక్యూరిటీగా పరంగా ఇబ్బంది అవుతుందని చిన్న సైట్ అని ఇమీడియట్గా ఇక్కడ చేసేద్దామని చేస్తున్నాము. బ్రహ్మాండంగా జరుగుతుంది ఏర్పాట్లు. కొంచెం చాలదని మాకు భయంగా ఉంది. పక్కన పార్కింగ్ చూడటానికి వేరే ప్లేస్కి వెళ్తున్నాం. బయలుదేరేప్పుడు పార్కింగ్ కూడా చూస్తాము. ప్రజలకు ఎయిర్పోర్ట్కి అందుబాటులో ఉంటుంది. జనాలు హైవే అని ఇక్కడ చూసుకుంటున్నాం, చేసుకుంటున్నాం సార్.
ప్రధాని మోడీ కూడా రాబోతున్నారు రాష్ట్రానికి, ఏమిటి ఏమన్నా అనౌన్స్ చేసే
ప్రధాని మోడీ గారు, అమిత్ షా గారు కూడా రాబోతున్నారు. ఏమో అనౌన్స్ చేస్తారు. మన రాష్ట్రానికి కావాల్సినవన్నీ మా పెద్ద సార్ చంద్రబాబు సార్ తీసుకొస్తారు. చంద్రబాబు సార్ అదే పనిలో ఉన్నారు. ఈ రాష్ట్రం అభివృద్ధి పథం నడుస్తుంది. ఒక సైకో పాలన పోయి మా పాలన వచ్చేందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
అంటే గతంలో చూసుకుంటే వాజ్పేయి టైంలో కీ రోల్ పోషించారు చంద్రబాబు, మళ్ళీ ఇప్పుడు అదే కీ రోల్ వస్తుంది.
అదే టైపులో కీరోలు పోషిస్తారు. ఒక జనసేన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, మోడీ గారు అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి అహర్నిశలు కృషి పడతారు.
ఉంది, రాక్షస పాలన అంతమైపోయింది. ప్రజలకి ఇవాళ మంచి జరగడానికి అవకాశం ఉంది. దాదమ్మ ప్రజలకు మేము పార్టీ వాళ్ళం, తెలుగుదేశం పార్టీ వాళ్ళం కాదు, సమతా పార్టీ జనమార్గం కృష్ణారావు గారి టీం మేమంతా.
ఓకే. ఓకే.
మేము ఎప్పుడు కూడా మంచి కోసమే నిలబడతాం. మంచి ఎటుంటే వాటి మాకు పార్టీలతో పని లేదు, వ్యక్తులతో పని లేదు. ప్రజలు వాళ్ళు ఏంటంటే వాళ్ళు పడుతున్న కష్టాలకి ముగింపు పలికినట్టు అయింది. ప్రజలు మనకి ఓటింగ్ అప్పుడే, పౌలింగ్ రోజే తెలిసిపోయింది. వాళ్ళు సైలెంట్గా ఓటేశారు. మేము ఆ రోజు మొదటి నుంచి కూడా మేము చెప్తానే ఉన్నాం, సైలెంట్ ఓటింగ్ జరుగుతుంది, ఇది ఎవరూ కూడా బయటికి చెప్పడానికి భయపడిన రోజులు అయ్యి.
అవును సార్.
ఇవాళ స్వేచ్ఛగా బయటకు వచ్చి ఎవరైనా మాట్లాడగలుగుతున్నారనమాట. ఇంకా రామరాజ్యం వస్తుందని అనుకుంటున్నాం, అక్కడ కానీ ఇక్కడ కానీ. డబుల్ ఇంజిన్ సర్కారు కదా ప్రస్తుతం, డెవలప్మెంట్ చాలా బాగుంటుందని మేము ఊహిస్తున్నాం.
డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది? ఓకే.
అది
గన్నవరంలో ఏర్పాటు చేయటం ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎలాంటి ప్రజలకు ఎలాంటి సంకేతాలు ఇస్తుంది?
అంటే ఒకటి ఇప్పుడు గన్నవరం ఒకటి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నియోజకవర్గం ఒకటి, రెండు తూర్పు వైపునుంది, మనకి అమరావతికి తూర్పు వైపునుంది గన్నవరం. శుభసూచకం కదా, తూర్పుకు తిరగాలి మనం ఎప్పుడైనా మంచి పని చేసేటప్పుడు.
ఎయిర్పోర్ట్ కూడా దగ్గర
ఎయిర్పోర్టుకు దగ్గరగా ఉంది, అన్ని రకాలుగా చూసుకొని వాస్తు కానీ అన్నీ చూసుకొని మొదలుపెట్టారు. ఇంకా అన్నీ మంచి రోజులే మనకి ఆంధ్రాకి.
ఓకే.
ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉంటారు, నిరుద్యోగం పోతుంది, ఉద్యోగాలు వస్తాయి, అన్ని పాడి పంటలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయని ఆశిస్తున్నాను అనమాట.
ఓకే. ఇంత నియంతృత్వం లాస్ట్ 5 years మీరు చూసారా? మీరు ఒక సీనియర్ సిటిజన్గా
చూసామండి, ఎందుకంటే మనకి నేను ఒక్కడిని చూడటం కాదు, ప్రజలంతా చూశారు, రాష్ట్రం అంతా చూసింది, దేశం అంతా చూసింది.
ఈ 5 సంవత్సరాలే చూశారు. ఓకే.
ఇంతకుముందు ఎప్పుడు ఉన్నాయి చిన్న చితక, అసలు ఎప్పుడు గొడవ లేకుండా ఎప్పుడు ఉండదు. ఎందుకంటే గ్రూపులు ఉంటాయి, గొడవలు ఉంటాయి, సహజమే. కానీ ఎక్స్ట్రీమ్ వెళ్ళిపోయింది, చాలా ఎక్స్ట్రీమ్ వెళ్ళింది. కక్ష సాధింపు. ఇప్పుడు 151 మంది ఎమ్మెల్యేలను ఇచ్చి చక్కగా చేసుకుంటే ఆయన అలా ఎక్స్టెండ్ కంటిన్యూ అయిపోయేవాడే. ఎప్పుడైతే వెంజెన్స్ పాలిటిక్స్లోకి వచ్చేసి ఆయన కక్ష సాధింపుని ప్రజావేదిక కూల్చివేత్తోటే మనకు అర్థమైపోయింది ప్రజలకి. కాస్త రాజకీయ అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి ప్రజావేదిక కూల్చివేత, అన్న క్యాంటీన్లు తీసేయటం, ఈ రెండింటితోటే ఆయన ఇంటెన్షన్ ఏంటో అర్థమైపోయింది. కానీ ఎవరు ఏమీ మాట్లాడలేదు, మొదటి నుంచి కూడా మాట్లాడలేదు. క్రమేణా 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 అర్థమైపోతుంది.
దేశం బాగుపడాలనుకున్నాం. బాబు గారు వచ్చాడు, రాష్ట్రం బాగుపడుతుంది. అందులో సస్యశ్యామలంగా రాష్ట్రం బాగుపడుతుంది, అందులో డౌట్ లేదు.
అంటే ఎస్సీలంతా నా జగన్మోహన్ రెడ్డి అన్నాడు, కానీ ఓట్లు మాత్రం టీడీపీకి పడి.
అవన్నీ ఒట్టి మాటలండి. జగన్ గారి ఎస్సీలు అనేది మోసం, పచ్చి మోసం. ఎందుకంటే సప్లాన్ 1,00,000 కోట్ల రూపాయలు, సంవత్సరానికి 20 లక్షల కోట్లు, 5 సంవత్సరాలు 5-20 లక్షల కోట్ల రూపాయలు ఎడిపోయినా అర్థం కాదు. అదే బాబు గారి పరిపాలన అయితే 1,00,000 కోట్లలో కనీసం 75% ఎస్సీలకు ఉపయోగపడితే 75% గవర్నమెంట్లో అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటారు.
ఓకే, అంటే ఎస్సీల మీద జరిగిన దాడులకి కసి తీర్చుకున్నట్టేనా ఎస్సీలు ఈ ఓటింగ్ ద్వారా?
అదనమాట. ఓటింగ్ ద్వారా కసి గీది కానీ ఎస్సీలు కూడా ఇప్పుడు డెవలప్ అయ్యారండి, ఆలోచిస్తున్నారు ఎవరు ఏంటనేది. బాబు గారు అయితే ఎట్లా ఉండేది, జగన్ గారు ఎట్లా ఉండేది, ఆ పరిపాలన అంటే ఈ పరిపాలన అంటే గమనించుకున్నారు. కాముగా ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు.
మీరు చూస్తున్నారు కదా, ఈ ఏరియా అంతకుముందు అంతా పెద్ద పెద్ద గోతులతో ఉండేది.
ఓకే,
చంద్రబాబు గారు వచ్చిన తర్వాతే హెచ్సిఎల్ మేధా టవర్స్ కానీ, మనం మాట్లాడుకున్న ఎయిర్పోర్ట్ కానీ ఆయన ఇచ్చిన రూపమే.
ఏది సభా వేదిక, ప్రమాణ స్వీకార వేదిక అది సభా వేదిక చుట్టుపక్కల మొత్తం.
సభా వేదిక అవ్వచ్చు, వెనకమాల మేధా టవర్స్ కానీ, చుట్టుపక్కల గన్నవరానికి కూడా రూపం వచ్చింది కానీ, హైవే కానీ, ఇదంతా కూడా బాబుగారి కృషే, దానిలో అనుమానమే లేదు. ఇంకోటి ఏంటంటే భారత్ మనం ప్రజాస్వామ్యం ఎంత అనుకుంటామో బ్యాలెట్ పవర్ కూడా చూపించారు వాళ్ళు ఎంటైర్ వరల్డ్కి. బుల్లెట్ కాదు, బ్యాలెట్తో ప్రభుత్వాలు మార్చొచ్చు అనేది it's best example.
Okay, ఎంత సైలెంట్ ఓటింగ్ అంటే ఎంత భయపడ్డారో ప్రజలు అనుకుంటున్నారా?
అది నేను చెప్పదలుచుకుంది. అదేనండి, ఆ బ్యాలెట్ పవర్ని చూపించారు, నోరు అవసరంలా, ఓటు అనే ఆయుధంతో తిరస్కరించారు ఆనాడు నియంత్రణ ప్రభుత్వాలని.
ఊహించని పరాజయం,
ఇందిరాగాంధీ అవ్వచ్చు, ఇంకో ప్రభుత్వం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, బ్యాలెట్ పవర్ ఉందనేది మటు మళ్ళీ ప్రూవ్ చేశారు. ఏది ఇంత కంప్యూటర్ యుగంలో కూడా
ప్రజలే పాలకులు అనేది ప్రూవ్ అయింది మెయిన్.
అది
వాక్ స్వాతంత్ర్యం కనీసం లేనటువంటి నేపథ్యంలో ప్రజలు ఆ ఫీల్తో కూడా ఉన్నారంటారా? ఇవి ఎన్నికలు
చాలా వాక్ స్వాతంత్రం ఎక్కడుంది? ఎవరిని పడితే ఆయన అరెస్ట్ చేశారు కదా. ప్రభుత్వానికి అదే పని.
ఏం మాట్లాడినా? ఓకే
అసలు ఏ ప్రభుత్వం వచ్చినా వాక్ స్వాతంత్రం అనేది ఉండదండి. ఇక్కడ ఇంకా ఎక్కువైంది, అందుకని తిరిగి కొట్టారు.
ఓకే,
నోట్లో బయటకు వచ్చి అరవసరలా పోలింగ్లో చూపించారు.
ఇది పరిస్థితి. ఏదైతే రాష్ట్రం అంతా కూడా చూసినట్లయితే కనుక త్వరితగతిన శరవేగంగా చంద్రబాబు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు కావడంతో ఆయనకు అభివృద్ధి చేయటం అనేటటువంటిది నిధులు ఉండాలే కానీ సమయం అనేటటువంటిది కష్టం కాదు. ఏదైనప్పటికీ కూడా సాధించేటటువంటి పరిస్థితి అభివృద్ధి విషయంలో అనేటటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు అలాగే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ యొక్క వేదికకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. హైవే రోడ్డుకి కనెక్టివిటీ ఉండటంతో, హైవే రోడ్డు పక్కనే ఉండటంతో విశాఖపట్నం అలాగే చెన్నై వెళ్ళేటటువంటి హైవే రోడ్డుకు సంబంధించి పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క స్థలం కావటంతో, ఈ యొక్క వేదిక ప్రాంగణం కావటంతో ఇక్కడకు రాష్ట్రంలో నలుమూలల నుంచి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే కొంత వచ్చేటటువంటి ఎవరైతే అటు కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజలు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఈ స్థలం మాత్రం సరిపడా పరిస్థితి లేదు. కానీ హుటాహుటీన 12నే చేయాల్సినటువంటి పరిస్థితి. అలాగే రాజధానిలో చేయటానికి అక్కడ స్థలం అనేటటువంటి శుభ్రం చేసి అక్కడంతా కూడా ఏర్పాట్లు చేయటం లేట్ అయ్యే పరిస్థితి ఉండటంతో ఇక్కడే నిర్ణయించడం జరిగిందనేటటువంటి ఒక అభిప్రాయం అయితే ఉన్నటువంటిది. మొత్తం మీద చూసుకుంటే కనుక కన్నుల పండగ ఏదైతే మహోత్సవంగా లాగా కూడా ఈ కార్యక్రమం జరగబోతుంది అనేటటువంటిది కార్యకర్తల, అభిమానులు, ఎన్ఆర్ఐలు, పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాసుతో వేణు, గన్నవరం.